అందరికీ నమస్కారం. మన భక్తి మార్గం ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు ఉద్యోగమున అధికారులతో జాగ్రత్త అవసరం. దూర ప్రయాణాలు వాయిదా పడుతాయి. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. వ్యాపారాలు మందగోడిగా సాగుతాయి. సోదరులతో స్థిరస్థి వివాదాలు కలుగుతాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అనుకూల సంఖ్య రెండు. వృషభ రాశి. ఈరోజు వృషభ రాశి వారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. సన్నిహితుల నుంచి ధనలాభ సూచనలున్నవి. చేపట్టిన పనులలో విజయం సాధిస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలు సజావుగా సాగుతాయి. ఆప్తుల నుండి శుభవార్తలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. అనుకూల సంఖ్య ఐదు. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు బంధువుల నుంచి ఒక వ్యవహారంలో ఒత్తిడి తప్పదు. మిత్రులతో చిన్నపాటి విభేదాలు ఉంటాయి. ఆర్థిక విషయాలు నిరాశపరుస్తాయి. ఉద్యోగాలలో నిరుత్సాహం తప్పదు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. నూతన రుణాలు చేస్తారు. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. అనుకూల సంఖ్య రెండు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. ఇంటా బయట అనుకూల పరిస్థితులు ఉంటాయి. నిరుద్యోగుల శ్రమ ఫలిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయాలు ఆనందాన్ని ఇస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అనుకూల సంఖ్య ఐదు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు గృహమున ఆశ్చర్యకరమైన సంఘటనలు చోటు చేసుకుంటారు. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాలలో పైచేయి సాధిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉద్యోగమున మీ ప్రతిభ వెలుగులోకి వస్తుంది. అనుకూల సంఖ్య ఏడు. కన్యారాశి. ఈరోజు కన్యారాశి వారు వ్యాపార ఉద్యోగాలలో మరింత అనుకూల వాతావరణం ఉంటుంది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు పరిష్కారమవుతాయి. అనుకూల సంఖ్య రెండు. తులారాశి. ఈరోజు తులారాశి వారు సోదరులతో మాట పట్టింపులుంటాయి. ముఖ్యమైన పనులు వాయిదా పడుతాయి. స్వల్ప ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు నిదానంగా సాగుతాయి. ఉద్యోగాలలో కాస్త నిరుత్సాహం తప్పదు. కుటుంబ విషయంలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. ఇంటా బయట చికాకులు పెరుగుతాయి. అనుకూల సంఖ్య తొమ్మిది. వృశ్చిక రాశి. ఈరోజు వృశ్చిక రాశి వారు కొన్ని సంఘటనలు ఆశ్చర్యపరుస్తాయి.
నూతన వ్యక్తుల పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. పనులు వేగవంతం చేస్తారు. అనుకూల సంఖ్య ఆరు. ధనుసు రాశి. ఈరోజు ధనుసు రాశి వారు నూతన వాహన యోగం ఉన్నది. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులతో సఖ్యతగా వ్యవహరించాలి. వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగుతాయి. చేపట్టిన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఆప్తుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. అనుకూల సంఖ్య మూడు. మకర రాశి. ఈరోజు మకర రాశి వారికి వ్యాపార విస్తరణకు అవరోధాలు కలుగుతాయి. మీ ఆలోచనలు ఇతరులకు నచ్చవు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఉంటాయి. ఉద్యోగాలలో సహోద్యోగులతో సమస్యలు తప్పవు. నూతన రుణాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నవి. బంధువర్గంతో మాట పట్టింపులు ఉంటాయి. అనుకూల సంఖ్య ఒకటి. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారు వ్యాపారాలు మందగోడిగా సాగుతాయి. ఉద్యోగాలలో రావలసిన పదవులు చేజారుతాయి. చేపట్టిన పనులు మధ్యలో వాయిదా వేస్తారు. ఆలోచనలు నిలకడగా ఉండవు. దైవ కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో ఆలోచించి మాట్లాడాలి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరాశపరుస్తాయి. అనుకూల సంఖ్య నాలుగు. మీనరాశి. ఈరోజు మీనరాశి వారు స్థిరస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలలో ముఖ్య నిర్ణయాలు అమలుపరుస్తారు. ఉద్యోగాలలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆత్మీయుల నుంచి శుభవార్తలు అందుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. అనుకూల సంఖ్య ఒకటి. మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.